మత్తయి సువార్త 27వ అధ్యాయం 40, 41 వచనాల్లో రక్షకుడు మహాదేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మనిషిగా ఈ లోకానికి వచ్చి మనందరి పాప క్షమాపణ శిక్షను తాను భరించి సిలువ మీద వేలాడుతున్నప్పుడు అక్కడ ఉన్న ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు యేసయ్యని అపహాస్యం చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. దేవాలయమును పడగొట్టి 3 రోజుల్లో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకోలేవా, నువ్వు దేవుడు కుమారుడు సిలువ మీద నుంచి దిగిరా అని యేసయ్యని అపహాస్యం చేస్తున్నారు. ఆ యేసయ్యని అపహాస్యం చేసే ఆత్మ, క్రీస్తుని ఎగతాళి చేసే ఆత్మ ఈ ఆఖరి కాలంలో చాలా మంది మీద పనిచేస్తుంది. క్రీస్తు విరోధులే కాదు, క్రీస్తు విరోధులైన మతోన్మాదులే కాదు, మేము క్రీస్తు సంఘానికి సంబంధించిన వాళ్ళం, క్రైస్ట్ చర్చికి సంబంధించిన వాళ్ళం అని చెప్పుకునే PD SUNDAR RAO గారి కొడుకు ఈ PD SUNDAR RAO గారు నేను జయశాలిని అని చెప్పి స్వయంగా ప్రకటించుకున్నాడు. నాతో డిబేట్ ఎవరు చేసి జయిస్తారు అని చెప్పి జబ్బలో తొడలు తరుచుకొని అలసిపోయాడు, వృద్ధులైపోయాడు. ఇప్పుడు ఆయన కొడుకు PRASANNABABU యేసయ్యని అపహాస్యం చేసే ఆత్మచేత నింపబడి, యేసయ్య బిచ్చగాడు, తండ్రి దగ్గర బెగ్గరగా యాచించి తండ్రి దగ్గర నుంచి పొందుకున్నాడు ఆ యేసయ్య ఒక బెగ్గరని చెప్పి అపహాస్యం చేస్తూ మాట్లాడిన ఒక వీడియో క్లిప్ పెట్టి వినండి.
నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నారు. అవును, యేసుక్రీస్తు వారికి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారికి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభువుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను. ఇప్పుడు అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదో మీకు చూపిస్తాను. ఇప్పుడు యేసు ప్రభు వారు ఈ మాట కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవనికంటే నేను రక్షించుకోలేడా?
యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట? ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే, యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్.
ఈ వీడియోలో ప్రసన్నబాబు శరీరధారిగా క్రీస్తు యేసు ఈ లోకములో జీవించిన కాలములో, సిలువకు ఎక్కటానికి ముందు తాను ఈ లోకంలో జీవించిన కాలములో, తాను జీవించిన 33.5 సంవత్సరాలు శరీరధారిగా ఉన్న రోజుల్లో ప్రార్థనలతో, విజ్ఞాపనలతో, యాచనలతో ఎటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాడో తెలియజేసే హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని తీసుకొని, యేసు యాచిస్తే తండ్రి భిక్ష వేశాడు అన్నట్టుగా వాక్యాన్ని వక్రీకరించాడు. ప్రసన్న బాబు తండ్రి PD Sundar Rao గారు ఈయన బోధించిన బోధలు తెలుగు క్రైస్తవ్యాన్ని చాలా దెబ్బతీశాయి. ఈయన ద్వారా బైబిల్ యొక్క ప్రశస్త్యం, బైబిల్ యొక్క విలువ కొంతమేర మోగిన మాట వాస్తవమే, కానీ ఈయన చెప్పిన బోధల వల్ల తెలుగు క్రైస్తవ్యం చాలా దెబ్బతింది. పండిత పుత్ర పరమసుంఠ అని ఈ PD Sundar Rao గారి కొడుకు క్రీస్తును అపహాస్యం చేస్తూ ఈయన చేస్తున్న బోధల వలన వాళ్ళ నాన్నకున్న పరువు కూడా ఇంకా పోతుంది. యేసు కన్యమరియ గర్భములోకి రాకముందు ఆయన స్టేజ్ ఏంటి, ఆయన స్థితి ఏంటి? ఆయన దేవుడి స్వరూపం గలవాడై ఉండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, దేవుని స్వరూపం గలవాడై ఉండి దేవుడితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ తన్ను తానే రిక్తులుగా చేసుకుని దాసుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనందరి కొరకు పాపక్షమాపణ కార్యక్రమం పూర్తి చేసి మరణించి తిరిగి లేచి ఏ స్థితిని వదిలిపెట్టి దేవుడితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోకుండా ఏ స్థితిని విడిచిపెట్టి వచ్చాడో తిరిగి దేవుడితో సమానంగా ఉండటానికి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ తండ్రితో పాటు పరిపాలిస్తున్నాడు, ఏలుతున్నాడు. తండ్రి సింహాసనం మీద ఆయన కుడి పార్శ్వమందు ఆసీనుడయ్యాడు. అదే సింహాసనం మీద ఈ పండిత పుత్ర పరమసుంఠ ప్రసన్నబాబు లెక్కల ప్రకారం అయితే యేసు బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి వెళ్ళి నాకు బాప్తిస్మమిమ్ము అని అడిగితే, నీ చెప్పులు మోయటానికి కూడా నేను పాత్రును కాను, నేను నీకు ఇవ్వటం ఏంటి అని బాప్తిస్మిచ్చి యోహాను అడిగాడు. ఇప్పటికిలా కానివ్వు అని యేసయ్య బాప్తిస్మిచ్చి యోహాను దగ్గర బాప్తిస్మం తీసుకున్నాడు. అంటే యేసు కంటే బాప్తిస్మిచ్చి యోహాను గొప్పవాడనే? ఈ మూర్ఖుడే చెప్పాడు ప్రసన్నబాబు. తల్లిదండ్రులు బిడ్డలు అడుగుతారు తల్లిదండ్రుల్ని, నానా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని యాచిస్తారు, తల్లిదండ్రులు ఇస్తారు అని మాట్లాడాడు. శిశువుగా ఉన్న యేసయ్య, బాలుడుగా ఉన్న యేసయ్య, యేసయ్యకు మరియా, యేసు తల్లి అయిన మరియా, యేసు తండ్రిగా ఎంచబడ్డ యోసేపు బాలుడిగా శిశువుగా ఉన్న యేసయ్య అవసరాలు తీర్చారు. ఆ లెక్క ప్రకారం, ఈ మూర్ఖుడి లెక్క ప్రకారం యేసు ప్రభు కంటే యేసు తండ్రిగా ఎంచబడ్డ యోసేపు మరియలే గొప్పవాళ్ళ? అంతే, ఈ మూర్ఖుడి లెక్క ప్రకారం అలాగే దేవుడి వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనంలో సామాన్యమైన దూతలు, దేవదూతలు మనుషులు చేసే ఘనతలను, మనుషులు చేసే నమస్కారాలను తిరస్కరిస్తారు. నో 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 నో, మీరు మాకు నమస్కారం చేయకూడదు, సాగిలు పడకూడదు, దేవుణ్ణే ఘనపరచండి, ప్రభువునే ఘనపరచండి అని చెప్తారు, సూచిస్తారు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు సింహాసనాసీనుడై ఉన్న దేవుడితో సమానంగా సింహాసనాసీనుడై ఉన్న దేవుడి సన్నిధిలో, దేవుడి సమక్షములో ఆరాధించబడుతున్నాడు. 24 పెద్దల చేత, 4 జీవుల చేత, కోట్ల కొలది దేవదూతల చేత పరలోక రాజ్యమందు ఆసీనుడై ఉన్న తండ్రి తన సింహాసనం మీద కూర్చొని ఉండగా ఆయన సన్నిధిలో వధించబడిన గొర్రెపిల్ల ప్రభు అయిన యేసు క్రీస్తు 24 దూతలతో, 24 పెద్దలతోటి, కోట్ల కొలది దేవదూతలతోటి ఆరాధించబడుతున్నాడు అన్న సత్యం ఈ మూర్ఖులకు ఎందుకు కనపడదు? పండిత పుత్ర పరమ సుంఠ ప్రసన్నబాబుకి ఈ సోషల్ మీడియా వేదికగా చెప్తున్నాను, క్రీస్తుని అవమానించటం మానే, క్రీస్తు దైవత్వాన్ని గురించి లేఖనాలు లోతుగా పరిశీలించి తెలుసుకో.